వంటింట్లో వంట చేయడానికి మనం చాకు తీసుకొని కూరగాయలు కట్ చేస్తూ ఉంటాము. అలాగే కూరగాయలు కట్ చేసేటప్పుడు మనకి అందులో మెయిన్‌గా ఉండేది ఆనియన్స్. సో, ఈ ఆనియన్ని చేత్తో కట్ చేసినప్పుడు మనకి ఆటోమేటిక్‌గా కళ్ళలో నీళ్ళు అనేవి వస్తాయి. సో, ఈ ఉల్లిగడ్డ కట్ చేస్తే నీళ్ళు అనేవి ఎందుకు వస్తాయో ఇప్పటివరకు అర్థం కాలేదనమాట. సో, అలా నీళ్ళు రాకుండా ఉండటానికి ఒక టెక్నిక్ ద్వారా అయితే మనం ఆనియన్ని కట్ చేసుకోవచ్చు. సో, అది ఎలాగో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను అనమాట. సో, ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా! సో, ఇది మీషో నుంచి నేనైతే ప్రోడక్ట్ తీసుకున్నాను. సో, మా మమ్మీ కోసం. మా మమ్మీకి ఆనియన్స్ కట్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి నేను మీషోలో ఇది ఆర్డర్ చేశాననమాట. సో, ఎలా వచ్చింది ఏంటి అనేది మీకైతే ఇప్పుడు చూపించబోతున్నాను. అండ్ ఇది నాకు మంచిగానే ఉంది. ప్రోడక్ట్ కూడా బాగుందనమాట. సో, సింపుల్గా ఉందనమాట. సో, ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది అయితే మీకు ముందుగా అయితే చూపిస్తాను. అండ్ మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఫుల్ vlog అయితే చూసేయండి అనమాట. సో, ఇలా మనకి అదైతే ఉందన్నమాట, బాక్స్ లాగా ఉంది. సో, లోపల మనకి మిక్సీ జార్లో ఎలా అయితే ఉంటుందో సో సేమ్ అలాగే లోపల అలా ఉందన్నమాట. సో, అండ్ క్యాప్ కూడా వచ్చేసింది దానికి. సో, ఇది అలా కనిపిస్తుంది కదా, అలా అంటూ ఉంటే మనకి లోపల ఆనియన్స్ వేసుకుంటే అవి కట్ అవుతూ ఉంటాయన్నమాట. సో, మనం ఇప్పుడు చూసేద్దాము ఆనియన్స్ ఎలా కట్ అవుతాయని చెప్పేసి. సో, మా మమ్మీ అయితే ట్రయల్ చేస్తుందన్నమాట. సో, ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసింది అండ్ ఆ తర్వాతకి మిర్చీస్ కూడా వేసింది. సో, మిర్చీస్ ఎలా వస్తాయి అని చెప్పి. సో, ఇంకా అది ఎలా వస్తుంది ఏంటో మనకైతే తెలియదు. అండ్ ఇంకా ఎక్స్పెరిమెంట్ అయితే చేయాలి కదా, మనం తీసుకున్నాక తప్పదు కాబట్టి. అండ్ ఇంకా మా అమ్మ అయితే అవన్నీ కట్ చేసి అయితే అందులో వేసేస్తుంది. సో, మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చు, మీషోలో కూడా ఇది అవైలబుల్గా ఉంది. అండ్ మంచిగా అనిపించింది అనమాట నాకైతే తీసుకుంటే. సో, ఇంకా మా మమ్మీ అయితే ట్రయల్ చేస్తుంది అనమాట. సో, దాన్ని మూత పెట్టేస్తుంది. సో, మూత పెట్టేసిన తర్వాతకి మనకి కరెక్ట్గా కట్ అయిందా లేదా, ఎలా వస్తుంది అనేది మనకి ఇప్పుడు చూస్తే తెలిసిపోతుంది. సో, ఇది మీకు తెలిసే ఉంటుంది కదా, పాతకాలంలో అయితే కిరోసిన్ ఉంటుందన్నమాట. సో, కిరోసిన్ పోసిన తర్వాతకి దాన్ని ఇలా ఇలా అంటూ ఉంటే మనకి ఫైర్ అనేది వస్తుంది. సేమ్ దాని టైపే ఉంది, కాకపోతే అది గ్యాస్, ఇది మనకి ఆనియన్స్ కట్ చేసేదన్నమాట. సో, మా మమ్మీ మిర్చీలు తీసేసింది, అది కట్ అవ్వట్లేదు అని చెప్పి. సో, ఓన్లీ ఆనియన్స్ అయితే కట్ చేసిందనమాట. సో, చూడండి ఎలా వచ్చిందో, మీకైతే తెలుస్తుంది కదా ఎలా వచ్చిందని. నాకైతే పర్లేదు బాగానే వచ్చింది అనిపించింది, అంత శ్రమ పడాల్సిన అవసరం ఏమీ లేదు.
సో గుడ్, నాకైతే ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు కూడా కావాలంటే మీరు తీసుకోండి. అండ్ ఆనియన్స్ అయితే కట్ చేయడం అయిపోయింది. మా అమ్మకి చాలా చాలా సింపుల్గా ఉందన్నమాట ఇది. ఇంకా మిర్చిలు అయితే అందులో వేసి మా మమ్మీ ట్రై చేస్తుంది, అవి కట్ అవుతాయా లేదా అనేది మనం చూడాలన్నమాట. సో ఆనియన్స్కి అయితే పర్లేదు, ఆనియన్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్గా కట్ అవుతుంది. ఇంకా మిర్చీల సంగతికి వచ్చేస్తే మాత్రం అంత పర్ఫెక్ట్గా ఏం లేదు, మనం చేతితో కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాతకి దొండకాయలు కూడా ట్రై చేసింది అనమాట మా అమ్మాయి, ఎలా వస్తాయి అని చెప్పి. సో దొండకాయలు కూడా పర్లేదు, పొడుగ్గా కట్ చేసుకొని వేస్తే కొంచెం మంచిగా వచ్చాయి అనమాట. సో I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటైతే నేను మీ ముందుకు వచ్చేస్తాను. So stay tune to Bhavya's vlogs and ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Please keep support.